Welcome to A N R tutorials. R R B group డికి prepare అవుతున్న వాళ్ళకి కొంతమందికి జనరల్ సైన్స్ అనేది బిగ్ టాస్క్గా ఉంటుంది. ఎందుకంటే ఉన్నాయే మూడు సబ్జెక్టులు, మెయిన్ సబ్జెక్ట్స్ అవి జనరల్ జనరల్ సైన్స్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, రీజనింగ్. వీటిలో నుంచే నైంటీ మార్క్స్ వస్తాయి. మిగతా టెన్ మార్క్స్ అనేవి జీకే నుంచి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ నుంచి రావడం జరుగుతుంది. నేను ఆల్రెడీ గ్రూప్ డికి కేవలం గ్రూప్ డికే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆల్రెడీ ముందుగానే చెప్పాను, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ తర్వాత సంగతి, ఫస్ట్ నైంటీ మార్క్స్ మీద ఫోకస్ చేయండి. ఏదైతే అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ ఉందో వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఆ తర్వాత మీరు ఎగ్జామ్కి వెళ్లే ముందో లేకపోతే ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చినాకనో మీరు జీకే అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయొచ్చు. ఫస్ట్ నైంటీ మార్క్స్ మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఆ టెన్ మార్క్స్ అనేది తర్వాత సంగతి. ఆ టెన్ మార్క్స్ కోసం రోజులో రెండు మూడు గంటలు వేస్ట్ చేసుకొని అనవసరంగా టైం వేస్ట్ చేసుకునే కంటే ఈ విధంగా పాటిస్తే ఫస్ట్ నైంటీ మార్క్స్కి సిలబస్ కంప్లీట్ చేసుకొని దాంట్లో మినిమం మనం అరవై మార్కులన్నా తెచ్చుకునేటట్టుంటే ఇంకొక రెండు మూడు మార్కులు మనకి ఆ జీకే నుంచి లేదా కరెంట్ అఫైర్స్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంటుంది, రా మార్క్స్. సో నార్మలైజేషన్ మార్క్స్ మీకు సెవెంటీ ఫైవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మాక్సిమం మార్క్స్ మనం అర్థమెటిక్, రీజనింగ్, సైన్స్లో నుంచే తెచ్చుకోవాలి గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. అండ్ ఈ సైన్స్లో మెయిన్గా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. నేను మనం ఆల్రెడీ బుక్ తయారు చేసాం దీనికి. ఆ బుక్లో మనము అన్ని టాపిక్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయో కూడా నేను తీసి ఆ బుక్లో ఇవ్వడం జరిగింది. సో అయితే ఫస్ట్ జనరల్ సైన్స్లో చాలా టాపిక్స్ ఉన్నాయి, యాభై ప్లస్ ఫిఫ్టీ ప్లస్ టాపిక్స్ ఉన్నాయి. అవన్నీ చదవాలంటే ఫస్ట్ కష్టమే. సో కాబట్టి ఫస్ట్ మీకు ఒక ఫోర్టీన్ చాప్టర్స్ చెప్తాను. ఫోర్టీన్ చాప్టర్స్ అంతే. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు కలిపి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు కలిపి పద్నాలుగు చాప్టర్లే చెప్తాను. మొత్తం యాభై రెండు చాప్టర్స్ ఉంటాయి. యాభై రెండు చాప్టర్స్ లో నుంచి ఫస్ట్ ఆ ఫోర్టీన్ చాప్టర్స్ చదువుకుంటే దాదాపు అరవై పర్సెంట్ మార్క్స్ అనేది కవర్ అయిపోతాయి మీకు ఈ గ్రూప్ డిలో. ఫస్ట్ ఆ ఫోర్టీన్ చాప్టర్స్ అనేది చదువుకోండి. ఆ ఫోర్టీన్ చాప్టర్స్ చదువుకుంటే మీకు దాదాపు సపోజ్కి గ్రూప్ డిలో మీకు లేకపోతే ఇతర ఇతర ఎగ్జామినేషన్స్ కూడా సేమ్ ఇదే స్ట్రాటజీ వాడండి. జనరల్ సైన్స్ చదవాలంటే ఫస్ట్ ఈ పద్నాలుగు టాపిక్స్ చదివితే దీంట్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ కవర్ అవుతాయి. మిగతా ముప్పై ఎనిమిది టాపిక్స్ చదివితే forty marks forty percentage marks cover అవుతాయి. సో మనకు వెయిటేజ్ ఎక్కువ ఎక్కడ ఉంది? పద్నాలుగు చాప్టర్లకే అరవై మార్కులు అరవై పర్సెంట్ మార్కులు సంపాదించుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఆ ఫోర్టీన్ చాప్టర్స్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మిగతా థర్టీ ఎయిట్ చాప్టర్స్కి వెళ్దాం. ఫస్ట్ నేను ఆ ఫోర్టీ ఫోర్టీన్ చాప్టర్స్ మీకు చెప్తాను, నోట్ చేసుకోండి. ఆ తర్వాత అన్ని మిగిలిన అన్ని కూడా నేను క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఫిఫ్టీ టూ టాపిక్స్ కూడా నేను డిస్ప్లే చేస్తాను, స్క్రీన్ షాట్స్ అయినా తీసుకోండి, లేకపోతే ఆల్రెడీ మన బుక్స్ తీసుకున్న వాళ్ళకైతే ఇండెక్స్ లోనే ఉంటుంది మొత్తం. ఆ ఫిఫ్టీ టూ టాపిక్స్ అన్ని ఇండెక్స్ లోనే ఉంటాయి. వాటిలో ఫస్ట్ ఈ ఫోర్టీన్ చాప్టర్కి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ అన్ని, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అన్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత మిగతా థర్టీ ఎయిట్ చాప్టర్స్ అనేది చదవండి.
సో ఫస్ట్ మనకి భౌతిక శాస్త్రంలో నుంచి గురుత్వాకర్షణ గ్రావిటేషన్ నుంచి నూట పద్నాలుగు మార్కులు మనకి లాస్ట్ టెన్ ఇయర్స్ లో రిపీట్ అవ్వడం జరిగింది. సో ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాల నుంచి లాస్ట్ టెన్ ఇయర్స్ లో డెబ్బై ఒక్క క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. ధ్వని అనే సబ్జెక్ట్ నుంచి టాపిక్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ రావడం జరిగింది. కాంతి అనే టాపిక్ నుంచి నూట యాభై ఎనిమిది. సో ఫిజిక్స్ లో ఫస్ట్ మనం ఏం చేయాలి, ఈ నాలుగు టాపిక్స్ కంప్లీట్ చేయాలి. ఈ నాలుగు టాపిక్స్ కంప్లీట్ చేస్తే మాక్సిమం మార్క్స్ ఇక్కడే స్కోర్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, భౌతిక శాస్త్రంలో ఫిజిక్స్ లో గురుత్వాకర్షణ గ్రావిటేషన్ అనేది అంటే ఇది యాంత్రిక శాస్త్రంలో టాపిక్ లో వస్తుంది. సెకండ్ చాప్టర్ ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు. నెక్స్ట్ థర్డ్ చాప్టర్ ధ్వని, ఫోర్త్ చాప్టర్ కాంతి. ఈ నాలుగు టాపిక్స్ నాలుగు సబ్జెక్టులు చదివిన తర్వాత సారీ నాలుగు చాప్టర్లు చదివిన తర్వాతనే మిగతా ఏదైనా చూసుకుందాం. ఫస్ట్ ఈ నాలుగు చాప్టర్లు కంప్లీట్ చేసేద్దాం. ఆ తర్వాత రసాయన శాస్త్రంలో కెమిస్ట్రీలో పరమాణు నిర్మాణము, అదేవిధంగా పరమాణు కేంద్రకం, ఈ రెండు, దీంతో పాటు మూలకాల యొక్క ఆవర్తన వర్గీకరణ, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, లోహాలు, అలోహాలు, వ్యాలెన్సీ, రసాయన బంధం, ఈ టాపిక్స్, ఈ ఆరు టాపిక్స్ చదువుకుంటే కెమిస్ట్రీలో మిగతా అనేది తర్వాత సంగతి. మళ్ళీ చెప్తున్నాను, ఫిజిక్స్ లో నుంచి ఫస్ట్ నాలుగు చాప్టర్లు గురుత్వాకర్షణ, ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు, థర్డ్ చాప్టర్ ధ్వని, ఫోర్త్ కాంతి, రసాయన శాస్త్రం నుంచి అటామిక్ స్ట్రక్చర్ పరమాణు నిర్మాణం, ఆరో చాప్టర్ అటామిక్ న్యూక్లియస్ పరమాణు కేంద్రకం, ఏడోది మూలకాల యొక్క ఆవర్తన వర్గీకరణ, పీరియాడిక్ టేబుల్ యొక్క ఎలిమెంట్స్, ఆవర్తన ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, acids, bases and salts, ninth chapter లోహాలు, అలోహాలు, మెటల్స్, నాన్ మెటల్స్, టెన్త్ the valency రసాయనిక బంధం, వ్యాలెన్సీ అండ్ కెమికల్ బాండింగ్. ఇవి పది చాప్టర్లు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నుంచి. నెక్స్ట్ మిగతా నాలుగు టాపిక్లు రసాయన సారీ జీవశాస్త్రం నుంచి. పదకొండోది మానవ శరీరం, హ్యూమన్ బాడీ, పన్నెండోది ప్రోటీన్లు, విటమిన్లు మరియు మినరల్స్, పదమూడోది కణం, కణజాలం. ఈ టాపిక్స్ చదువుకోండి సరిపోతుంది. పద్నాలుగో చాప్టర్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేయాలి. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మీకు నేను చెప్పడానికి ఏమీ లేదు, మీకు తెలుసు రైల్వే ఎగ్జామ్స్ లో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఎంత వెయిటేజ్ ఉంటుంది అనేది. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా కన్ఫామ్ గా చేయాలి. ఈ పద్నాలుగు టాపిక్స్ చదివిన తర్వాతనే మీరు మిగతా టాపిక్స్ కి వెళ్ళండి. సో అలా చేసినట్లయితే ఫస్ట్ మీకు హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా పద్నాలుగు టాపిక్స్ చదవడానికి మీకు ఎక్కువ సమయం ఏం పట్టదు. సో తొందరగా సిలబస్ కూడా కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంది, అంత వెయిట్ అనిపించదు, ప్రెషర్ అనిపించదు. సో ఫస్ట్ ఈ పద్నాలుగు నోట్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఏదైతే మీకు చెప్పానో ఆ యాభై రెండు టాపిక్లు ఒకసారి డిస్ప్లే చేస్తానో చూడండి.
ఇవి యాభై రెండు టాపిక్స్. బుక్ తీసుకున్న వాళ్ళకైతే మనం బుక్లోనే ఫ్రంట్ పేజ్లోనే ఉంటుంది. తీసుకున్న వాళ్ళైతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వీటికి సంబంధించిన టాపిక్స్ అనేది టోటల్గా క్లియర్ చేయండి. ఈ యాభై రెండులోనే ఆ పద్నాలుగు టాపిక్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఆ పద్నాలుగు టాపిక్స్ కంప్లీట్ చేసి ఆ మిగతా టాపిక్స్ ఏవైతే మనకి స్టార్టింగ్లో చెప్పుకున్నామో మిగతా ముప్పై ఎనిమిది టాపిక్స్ అనేది తర్వాత చదవండి.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం last ten years questions two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా టెన్ ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక వంద క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ వంద క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత ఆ చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And N Y R physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో eighty six models physics problems వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఇది ఏఎల్పీకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ఫోర్ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. A L P and technician grade one వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక, ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే, సపోజ్ మీరు ఏ ఏ టూ బుక్స్ అన్న తీసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి, ఆఫర్ అనమాట. ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ త్రీ బుక్స్ అన్న తీసుకోండి, మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఏ ఫోర్ బుక్స్ అన్న తీసుకోండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఏ ఫైవ్ బుక్స్ అన్న తీసుకోండి, two thousand one hundred and fifty రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక త్రీ బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపొచ్చు పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు, నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొంత కొందరికి two two to three డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే two minimum two days delivery ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.